నిజంగా పరిశుద్ధాత్మ అగ్ని ఏనా అనంటే నేను నిజంగా అనుభవించాను. నా పదిహేనవ ఏట ఒక మందిరానికి, పెంతుకోస్తు మందిరానికి నేను వెళ్ళేదాన్ని. ఇండియన్ పెంతుకోస్తు చర్చికి వెళ్ళేదాన్ని. ఆ చర్చిలో మా పాస్టర్ గారు ఎప్పుడూ పరిశుద్ధాత్మను గురించి బాగా చెప్పేవారు. బాగా ఎక్కువగా బలమైన అభిషేకం మనం పొందుకోవాలి, పరిశుద్ధాత్మ పొందుకోకపోతే మనము ఈ లోకంలో జయ జీవితం చేయలేం, ప్రతిదానికి ఓడిపోతాం. టీవీ ముందు, అబద్ధం ముందు, అపవిత్రత ముందు, ఆహారం ముందు, ప్రతి దాని ఎదుట మనం ఓడిపోతాం. కాబట్టి ప్రత్యేకంగా యవ్వన బిడ్డలారా, లోకంలో పడకుండా మీరు ప్రత్యేకించబడాలంటే, లోకంలో నుండి పవిత్రమైన జీవితం మీరు చేయాలి అని అంటే తప్పకుండా పరిశుద్ధాత్మ పొందుకోండి అని చెప్పేవారు. ఆ పదిహేనవ ఏట టెన్త్ క్లాస్ ఆ పరిశుద్ధాత్మని తను పొందుకోవాలి పొందుకోవాలి అని చెప్పిన మాటలు మా గుండెల్లో తృష్ణను పుట్టించి పరిశుద్ధాత్మ పొందుకోవాలని పరిగెత్తుకుంటూ మేము ఆ నైట్ ప్రేయర్కి వెళ్ళేవాళ్ళం. సెకండ్ ఫ్రైడే నైట్ ఆ మోకరించినప్పుడు దేవుని బిడ్డలారా నిలువు మోకాళ్ళ మీద ఉంచేసేవారు. ఎన్ని గంటలైనా నిలువు మోకాళ్ళ మీద ఉండి పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టమని, ప్రార్థన చేసుకోమని, కన్నీరు విడవమని చెప్తూ ఉండేవారు. మేమందరము నిలువు మోకాళ్ళ మీద ఉండి, అయ్యా పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపరా యేసయ్యా, మాకు పరిశుద్ధాత్మనివ్వరా అని అలా మేము కన్నీరు విడుస్తూ గోల పెట్టేసి ఏడ్చేసేవాళ్ళం, దేవా పరిశుద్ధాత్మనివ్వరా అని. ఎందుకంటే అడిగి చూసాం, ప్రార్థన చేసి చూసాం, ఒక నెల దాటిపోయింది, రెండు నెలలు దాటిపోయాయి, పరిశుద్ధాత్మ మా మీదికి రాలేదు, దేవుడు పరిశుద్ధాత్మతో మమ్మల్ని అభిషేకించలేదు. మూడో నెల ఏడవడం ప్రారంభించాం, బాగా కన్నీరు విడవడం. అలా ఏడుస్తూ ప్రార్థిస్తూ చేసిన ప్రతి దోషం, మనకు గుర్తున్న ప్రతి తప్పును ఒప్పుకుంటూ, దేవా నన్ను క్షమించు, మీరు పరిశుద్ధమైన ఆత్మ కదా, మీరు నా హృదయంలోనికి రావాలంటే నేను పరిశుద్ధంగా ఉండాలి, కాబట్టి నన్ను శుద్ధీకరించరా, నన్ను పవిత్రపరచరా అని ప్రార్థన చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉండగా దేవుని బిడ్డలారా, ఒక బలమైన శక్తి మమ్మలను తాకింది. ఒక్కసారి ఆ బలమైన శక్తి మమ్మల్ని తాకిన వెంటనే మేము గంతులు వేయడం మొదలుపెట్టాం. మోకరించి మోకాళ్ళ మీద ఉండి గంతులు వేయడం మొదలుపెట్టాం. మేము ఎలా తెలియదు ఇంకా మాకు, అంతా మైమర్చిపోయాం, మేము ఎక్కడున్నామో మర్చిపోయాం. పరిశుద్ధాత్మ మా మీదకి వచ్చింది, ఆ శక్తి మమ్మల్ని తాకింది, మమ్మల్ని కుదిపేసింది. మేము అసలు ఇంకా నిలబడలేకపోయాం. గంతులు దేవుని బిడ్డలారా, అది అగ్నియే. ఆ పరిశుద్ధాత్మ మనం పొందుకున్నప్పుడు అగ్నిమయంగా మనం ఈ లోకంలో ఉంటాం. అగ్నిమయంగా ఉన్నప్పుడు ఏ పాపం మన దరి చేరదు.